2028 ఒకవేళ జమిలీ ఎలక్షన్ వస్తే 2027లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా స్థానిక సంస్థల ప్రతి ఎన్నికల్లో కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వచ్చే మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లో కానీ, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్ కాడ నుంచి వార్డు మెంబర్ వరకు అందరూ కూడా బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులే గెలవబోతున్నారు. ఖచ్చితంగా గ్రామాల్లో కూడా ఈ రోజు వికారాబాద్ నియోజకవర్గానికి సుమారు 4.5 కోట్లు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఈ రోజే దారుల మండలం నాగారం విలేజ్ లో కూడా ఈ రోజే గౌరవనీయులు మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు రోడ్డు ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా మా పార్టీలో.